కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న విజయసాయిరెడ్డి గారి పైన తన వ్యక్తిగత జీవితం పైన ఎవరైతే ఎండోమెంట్ డిప్యూటీ కమిషనర్ ఉన్నారో ఆమె భర్త మదన్ మోహన్ అనే వ్యక్తి ఆయన తనకు తనకు జరిగిన అన్యాయాన్ని, నష్టాన్ని వివరించడం జరిగింది. అదే విషయాన్ని మహా న్యూస్ కానీ, టీవీ ఫైవ్ కానీ, ఏబిఎన్ కానీ, ఆంధ్రజ్యోతి కానీ, మిగతా కొన్ని పత్రికలన్నీ కూడా ప్రసారం చేయడం జరిగింది, పబ్లిష్ చేయడం జరిగింది. అయితే ఇది జీర్ణించుకోలేని ఆయన ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లోనే మహా టీవీ ఎండి గారిని, ఆంధ్రజ్యోతి రిపోర్టర్ని, ఏబిఎన్ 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 రిపోర్టర్ని, టీవీ ఫైవ్ రిపోర్టర్ని, తర్వాత టీవీ ఫైవ్ సాంబశివరావు గారిని కూడా అగౌరవపరిచే విధంగా వాడు వీడు అంటూ సంబోధించి అగౌరవపరిచే విధంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ఆయన ఒక రాజ్యసభ సభ్యుడు అనే విషయాన్ని కూడా మర్చిపోయి ఒక అంటే అసభ్యకరంగా మాట్లాడడం అనేది ఆయనకు సమంజసంగా అనిపిస్తుందో లేదో తెలియడం తెలియడం లేదు. ప్రధానంగా రాజ్యసభ సభ్యుడిగా ఉండి జర్నలిస్టులను, అంటే రాజ్యాంగంలో ఫోర్త్ పిల్లర్గా ఉన్న మరి జర్నలిజాన్ని గౌరవించాల్సిన వ్యక్తి అగౌరవపరచడం అనేది చాలా బాధాకరం. కనుక ఆయన రాజ్యసభ సభ్యుడికి ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తి రాజ్యసభ సభ్యుడిగా అనర్హుడు. కనుక రాజ్యసభ సభ్యత్వాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము లోక్సభ స్పీకర్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈయన ఏదైతే ఈ పత్రికా విలేకరులను, ఛానల్ యాజమాన్యాలను, ఛానల్ రిపోర్టర్లను అగౌరవపరిచే విధంగా వ్యాఖ్యలు చేశారో ఆయన పైన వెంటనే సుమోటోగా కేసు తీసుకొని కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి కూడా ఏపీయూడబ్ల్యూజేగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కూడా హెచ్చరిస్తున్నాం. మీకు ఏదైనా నష్టం జరిగింటే విజయసాయిరెడ్డి గారు ఈ ఛానల్లో కానీ పత్రికల్లో కానీ ఆయనకు ఏదైనా నష్టం జరిగి ఉంటే లీగల్గా ఫైట్ చేసే అవకాశం ఉన్నా కూడా ఆయన బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఆయనే ఇట్లా మీడియా వ్యక్తుల పట్ల, మీడియా జర్నలిస్టుల పట్ల, మీడియా సంస్థల పట్ల, యజమానుల పట్ల అసభ్యకరంగా మాట్లాడడం అనేది దారుణం. ఇది గతంలో కూడా అనేక సార్లు ఇది రిపీట్ అయింది, మళ్ళీ ఒకసారి రిపీట్ చేశారు. కనుక ఈయనను వెంటనే కేంద్ర ప్రభుత్వము, లోకసభ లోకసభ స్పీకర్ స్పందించి రాజ్యసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ పోలీసులు వెంటనే ఆయన పైన కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.